Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ విజేత, ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్లో జరిగిన వింతలు, విశేషాలు, అలాగే రికార్డులు, ప్రైజ్ మనీ, అత్యధిక పరుగులు, అత్యధిక ఫోర్లు, అత్యధిక సిక్సర్లు, వాటి యొక్క వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. తొలిసారి ఐపీఎల్ టైటిల్ నెగ్గిన బెంగళూరు. పద్దెనిమిది ఏళ్ల నుండి నెరవేరని ఓ కల. స్టార్ ఆటగాళ్లు కోహ్లీ, ఏబీ డివిలియర్స్ లాంటి అత్యుత్తమ ఆటగాళ్లు ఉన్న జట్టుకు ఏకైక బెంగ కప్పు గెలవకపోవడం. అది ఎట్టకేలకు తీరింది అది ఎట్టకేలకు తీరింది మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి జరిగిన ఫైనల్లో రజత్ పటిదార్ సారథ్యంలోని బెంగళూరు ఆరు పరుగుల తేడాతో శ్రేయస్ అయ్యర్ నాయకత్వంలోని పంజాబ్ కింగ్స్పై విజయం సాధించింది. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొత్త సరికొత్త ఛాంపియన్గా అవతరించింది. ఎన్నోసార్లు గుండెకోతలు, ఎన్నో అవమానాల పర్వాలు, ఆర్సీబీ అభిమాని అంటే ఏదో చిన్న చూపుతో చూసిన సందర్భాలు, ఎప్పటికీ విజేతగా నిలవదనే వ్యాఖ్యలు, గొప్ప గొప్ప ప్లేయర్లున్నప్పుడే సాధ్యం కాలేదు ఇప్పుడేమవుతుందిలే అనే జోస్యాలు, కొన్నిసార్లు లీగ్ దశకే పరిమితమైన, మరికొన్నిసార్లు ప్లే ఆఫ్ చేరిన ముందంజ వేయని రోజులు, మూడు ఫైనల్స్లో మూడు ఫైనల్స్లో ఓడిన దీనికి అదనంగా ఒక దశలో ఆర్సీబీ అభిమానుల నినాదం ఈ సాలా కప్ నమ్దే జోక్గా మారిపోయిన పరిస్థితి. కానీ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి గెలుపోటములతో నిమిత్తం లేకుండా ఆర్సీబీ జెండాను తమ మనసులో నింపుకున్న ఫ్యాన్స్ గర్వపడే క్షణం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్లో కొత్త ఛాంపియన్గా అవతరించడం. తమ టీంలోని చూడండి తమ టీంలోని పద్దెనిమిదవ నెంబర్ జెర్సీకి కానుక ఇస్తున్నట్లుగా ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఛాంపియన్గా నిలిచింది. లీగ్ దశలోనే అసాధారణ ప్రదర్శనలతో ప్లే ఆఫ్స్కు చేరి తొలి క్వాలిఫైయర్లోనే గెలుపుతో ఫైనల్ చేరిన టీం తుది ఫోర్లోనూ అదే జోరు కొనసాగించింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, జట్టులోని సమిష్టితత్వం ఈ చిరస్మరణీయ విజయాన్ని అందించింది. ఎన్నో ఛాలెంజ్లను అధిగమించి రాయల్గా సాధించిన ఈ ట్రోఫీని బెంగళూరులో సగర్వంగా ప్రదర్శించే సమయం జరిగింది. ఘన విజయాలు, వైఫల్యాలన్నింటినీ చూస్తూ ఆర్సీబీ పట్ల విధేయత వీడకుండా జట్టుతోనే కొనసాగిన విరాట్ కోహ్లీ కెరీర్లో మిగిలిన ఈ ఒక్క లోటు కూడా తీరిపోయింది. ఇక ఐపీఎల్ పద్దెనిమిదవ ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్ అవార్డుల వివరాలు ఒకసారి చూద్దాం. పద్దెనిమిదవ సీజన్ అవార్డుల వివరాలు ఒకసారి చూస్తే ఆరెంజ్ క్యాప్ అత్యధిక పరుగులు చేసిన వారికి ఇచ్చే ఆరెంజ్ క్యాప్ సాయి సుజర్ సాయి సుదర్శన్ గుజరాత్ టైటాన్స్ ప్లేయర్ ఈ సీజన్లో అత్యధిక పరుగులు చేశాడు. ఏడు వందల యాభై తొమ్మిది పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ను దక్కించుకున్నాడు. దాంట్లో ఎనభై ఎనిమిది ఫోర్లు, ఇరవై ఒక్క సిక్స్లు, స్ట్రైక్ రేట్ నూట యాభై ఆరు పాయింట్ పదిహేడు, ప్రైజ్ మనీ కింద పది పది లక్షలు తీసుకున్నాడు. అలాగే పర్పుల్ క్యాప్ అత్యధిక వికెట్లు తీసిన బౌలర్కి పర్పుల్ క్యాప్ ఇవ్వడం జరుగుతుంది. Prasidh Krishna Gujarat Titans Gujarat Titans bowler Prasidh Krishna ఇరవై ఐదు వికెట్లు తీశాడు. పదిహేను మ్యాచ్లు ఆడి నాలుగు వందల ఎనభై ఎనిమిది పరుగులు ఇచ్చాడు. ఇతనికి కూడా పది లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందుతుంది. ఇక్కడ చూడండి, ఆరెంజ్ క్యాప్ పర్పుల్ క్యాప్ ఒకే ఈ సీజన్లో చూడండి, ఆరెంజ్ క్యాప్ అలాగే పర్పుల్ క్యాప్ ఈ సీజన్లో ఒకే టీంకి చెందడం, ఒకే టీం మెంబర్స్ తీసుకోవడం గమనార్హం. అలాగే emerging player emerging player Sai Sudharsan Gujarat Titans. Most valuable player ఇక్కడ చూడండి, ముంబై అనేక మ్యాచ్లు గెలవడంలో అనగా ముంబై మ్యాచ్లు గెలవడంలో కీలక పాత్ర పోషించిన సూర్యకుమార్ యాదవ్ను మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా గుర్తించడం జరిగింది. పదహారు మ్యాచ్ల్లో ఏడు వందల పదిహేడు రన్లు చేశాడు. పదిహేడు పదహారు మ్యాచ్ల్లో ఏడు వందల పదిహేడు రన్లు చేశాడు. అరవై తొమ్మిది ఫోర్లు, ముప్పై ఎనిమిది సిక్సర్లు, ఐదు అర్ధ సెంచరీలు ఐదు అర్ధ సెంచరీలు ఈ సీజన్లో సూర్యకుమార్ యాదవ్ చేశాడు. అలాగే best catch of the tourney best catch of the tourney Kamindu Mendis Sunrisers పది లక్షలు రూపాయలు గెలుచుకున్నాడు. Super striker of the season super striker of the season Vaibhav Suryavanshi పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఐపీఎల్లో అరంగేట్రం చేసి సెంచరీతో చెలరేగిన Vaibhav Suryavanshi super striker of the season award గెలుచుకున్నాడు. అలాగే fair play award fair play award Chennai Super Kings గెలుచుకుంది. అలాగే అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్ అత్యధిక సిక్స్లు కొట్టిన batter Nicholas Pooran Lucknow Super Giants పద్నాలుగు మ్యాచ్ల్లో నలభై సిక్స్లు కొట్టాడు. పద్నాలుగు మ్యాచ్ల్లో పద్నాలుగు మ్యాచ్ల్లో నలభై సిక్స్లు కొట్టాడు నికోలస్ పూరన్. అలాగే అత్యధిక ఫోర్లు కొట్టిన బ్యాటర్ అత్యధిక ఫోర్లు కొట్టిన బ్యాటర్ సాయి సుదర్శన్ గుజరాత్ టైటాన్స్ పదిహేను మ్యాచ్ల్లో ఎనభై ఎనిమిది ఫోర్లు కొట్టాడు. అలాగే green dot balls of the season green dot balls dot balls ఎక్కువగా వేసింది మహమ్మద్ సిరాజ్. చూడండి, మహమ్మద్ సిరాజ్ డిఎస్పి గుజరాత్ టైటాన్స్ నూట యాభై ఒక్క డాట్ బాల్స్ వేయడం జరిగింది. నూట యాభై ఒక్క డాట్ బాల్స్ వేయడం జరిగింది.
అలాగే ఈ ఐపీఎల్ సీజన్ మొత్తంలో ఐపీఎల్ సీజన్ మొత్తంలో పన్నెండు వందల తొంభై నాలుగు సిక్స్లు, రెండు వేల రెండు వందల నలభై ఐదు ఫోర్లు కొట్టడం జరిగింది. ఈ ఐపీఎల్ సీజన్ పద్దెనిమిదవ సీజన్లో పన్నెండు వందల తొంభై నాలుగు సిక్స్లు, అలాగే రెండు వేల రెండు వందల నలభై ఐదు ఫోర్లు కొట్టడం జరిగింది. అలాగే చూడండి, Indian Premier League Indian Premier League I P L title గెలిచిన ఆరవ భారతీయ కెప్టెన్గా రజత్ పట్టిదార్ నిలిచాడు. Rajat Patidar Indian Premier League గెలిచిన ఆరో భారతీయ కెప్టెన్గా గుర్తింపు పొందాడు. గతంలో ధోని ఐదు సార్లు, రోహిత్ శర్మ ఐదు సార్లు, గౌతమ్ గంభీర్ రెండు సార్లు, శ్రేయస్ అయ్యర్ ఒకసారి, హార్దిక్ పాండ్యా ఒకసారి. అలాగే ఇప్పటి వరకు ఇప్పటి వరకు పద్దెనిమిది జరిగిన ఐపీఎల్ ఫైనల్స్లో పది సార్లు పదిసార్లు తొలుత బ్యాటింగ్ చేసిన టీం విజేతగా నిలిచింది. పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లో పదిసార్లు మొదట బ్యాటింగ్ చేసిన టీం గెలిచింది, ఎనిమిది సార్లు చేజింగ్ చేసిన జట్టు గెలిచింది. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో నమోదైన సెంచరీల సంఖ్య తొమ్మిది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో నమోదైన సెంచరీల సంఖ్య తొమ్మిది. మొత్తం పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లలో రెండు సార్లు మాత్రమే పది కంటే ఎక్కువ సెంచరీలు వచ్చాయి. మొత్తం పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లో రెండు సార్లు మాత్రమే పది కంటే ఎక్కువ సెంచరీలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు సెంచరీలు, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు సెంచరీలు వచ్చాయి. నెక్స్ట్, ముంబై ఇండియన్స్ తర్వాత Indian Premier League Indian Premier League ఐపీఎల్తో పాటు ఉమెన్ ప్రీమియర్ లీగ్ టైటిల్ సాధించిన రెండో జట్టుగా ఆర్సీబీ నిలిచింది. చూడండి, ఇక్కడ ముంబై ఇండియన్స్ తర్వాత ఇండియన్ ప్రీమియర్ లీగ్తో పాటు ఉమెన్ ప్రీమియర్ లీగ్ టైటిల్ సాధించిన రెండో జట్టుగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిలిచింది. స్మృతి మందాన కెప్టెన్సీలో బెంగళూరు జట్టు రెండు వేల ఇరవై నాలుగు డబ్ల్యూపీఎల్ టైటిల్ను గెలిచింది. Last but not least, I P L ఫైనల్లో ఐపీఎల్ ఫైనల్లో రెండు సార్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ఐపీఎల్ ఫైనల్లో రెండు సార్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన తొలి ఆటగాడిగా కృణాల్ పాండ్యా, చూడండి కృణాల్ పాండ్యా నిలిచాడు. రెండు వేల పదిహేడులో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్పై ముంబై ఇండియన్స్ విజయం సాధించిన సందర్భంగా Krunal player of the match award పొందాడు. అలాగే ఆర్సీబీ తరపున ఈ మ్యాచ్లో ఈ ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ పద్దెనిమిదవ సీజన్ ఐపీఎల్ విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, అలాగే పద్దెనిమిదవ సీజన్కు సంబంధించిన కొన్ని వివరాలు మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.